Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు హైదరాబాద్ నగరంలో కూడా వర్షాలు సంభవిస్తూ ఉన్నాయి. కాకపోతే మరి వాతావరణ నిపుణులు తెలియజేసినట్లుగానే ఇంకా రెండు మూడు రోజులు భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు ఉన్నాయనే సూచన అయితే వినిపిస్తూ ఉంది. మరి అది తెలుసుకోవడానికే ఇప్పుడు హైదరాబాద్ నగరంలో కావచ్చు, అలాగే మరి ఇతర జిల్లాలలో కూడా ఎలా ఉండబోతుంది ఈ రోజు వర్షపాతం అనేది కూడా మనం అడిగి తెలుసుకోవడానికి ఇప్పుడు ఫోన్ లైన్లో ఉన్నారు వాతావరణ శాఖ నిపుణులు ధర్మరాజు గారు. అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మ్యామ్. Yes ma'am.
Sir, ఇప్పుడు హైదరాబాద్లో ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయింది సార్. మరి ఈ వర్షం ఈరోజు ఎక్కువగా కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. మరి వాతావరణ సూచన ప్రకారం ఈ వర్షము ఎంత వరకు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి సార్?
యా ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగుతున్నటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో ప్రస్తుతం ఈ పశ్చిమ బంగాళాఖాతంలోను, అలాగే చూసుకున్నట్లయితే వాయువ్య బంగాళాఖాతంలో ప్రస్తుతం ఈ రోజు కూడా కేంద్రీకృతమై ఉండడం వల్ల ఈ రోజు కూడా రాష్ట్రం అంతటా కూడా విస్తారంగా అయితే వర్షాలు ఉన్నాయి మ్యామ్. అలాగే చూసుకుంటే ఆదిలాబాద్, నిర్మల్లో కూడా మనకి భారీ వర్ష సూచనలు అనేవి కనిపిస్తున్నాయి.
Okay
ఈవెన్ Hyderabad మన సిటీ పరంగా కూడా చూసుకున్నట్లయితే ఈ రోజు ఎల్లో కలర్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది.
okay sir. Okay
so yellow colour అనగానే మనకి భారీ వర్షం అనేది నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా సిటీ అంతా కూడా మేఘాకృతమైనటువంటి వాతావరణంతో పాటు మధ్య మధ్యలో జల్లులు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో తీవ్రత కూడిన జల్లులు కూడా మనకు వస్తున్నాయి కాబట్టి ఈ రోజు భారీ వర్ష సూచన అనేది కనిపిస్తుంది.
ఓకే సార్. మరి ఒకవేళ అంటే ఈదురుగాలుల పరిస్థితి ఎలా ఉండొచ్చు, అలాగే ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి వర్షం ఏమన్నా సంభవించే అవకాశాలు ఉన్నాయా సార్?
యా ఈ రోజు ఇటు వర్ష తీవ్రతతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల మేర ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. వీటితో పాటు ఉరుములు మెరుపులు కూడా ఈ యొక్క నైరుతి ఋతుపవనంలో ప్రతిరోజు మనకి సర్వసాధారణంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రోజు కూడా ఇవి రానున్న నాలుగు రోజులు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
సార్ ప్రజలకి అంటే ముఖ్యంగా హైదరాబాదు వాసులకి, ఎందుకంటే ఎక్కువగా కూడా ఉద్యోగరీత్యా వాళ్ళు బయటికి వెళ్తూ ఉంటారు కాబట్టి ఎక్కువగా కూడా ఈవినింగ్ టైంలో అంటే సాయంత్రం సమయంలో ఎక్కువ వర్షం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలకు మీరు ఇస్తున్న సూచనలు ఎలా ఉంటున్నాయి సార్? ఎలాంటి సూచనలు ఇస్తారు సార్?
యా ఇప్పటికే ఏ యొక్క చూసుకున్నట్లయితే ప్రస్తుతం సిటీ అంతటిని కూడా ముప్పై ఎనిమిది సర్కిల్స్ కింద చేయడం, అలాగే ఈ ముప్పై ఎనిమిది సర్కిల్స్ లో మనకి ఏ సర్కిల్ లో ఎక్కువ మబ్బుతో కూడిన వాతావరణం ఉందో అక్కడ మనకి ఎక్కువ తీవ్రతతో కూడిన జల్లులు అనేవి పడుతూ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సమాచారాన్ని ట్రాఫిక్ సిబ్బందికి కానీ సంబంధించిన అధికారులకు అనేది జారీ చేయడం జరుగుతూ ఉంటుంది.
Okay
సిటీలో మనకి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఈ యొక్క సమాచారం ద్వారా ఎప్పటికప్పుడు ట్రా ట్రాఫిక్స్ కానీ అటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం కానీ అనేది చేస్తుంటారు మ్యామ్.
Sir
సో ఎప్పటికప్పుడు ఈ యొక్క వర్ష తీవ్రతని ప్రతి మూడు గంటలకు కూడా ఈ యొక్క నివేదికలు స్పెషల్ బులెటిన్ ద్వారా అందించడం అనేది జరుగుతుంది.
thank you thank you so much sir, thank you so much. ఎప్పటికప్పుడు కూడా మీరు వాతావరణ సూచనలు అయితే ప్రజలకు అందుబాటులో ఉంచుతూ ఉన్నారు కాబట్టి మా హిట్ టీవీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you so much.
Thank you thank you.
చూసాం కదా, మరి వాతావరణ శాఖ నిపుణులైనటువంటి ధర్మరాజు గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. హైదరాబాద్కు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేశారు ఈ రోజైతే. మరి భారీ వర్షం సంభవించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కూడా మరి నలభై ఒకటి నుంచి అరవై ఒక్క కిలోమీటర్ల మధ్య గరిష్ట ఉపరితల గాలి వేగంతో కూడా ఈ రోజు వర్షం సంభవించబోతుంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు. ఎల్లో అలర్ట్ కూడా ఎక్కడెక్కడ అంటే మనకు చూపిస్తున్న ప్రకారంగా ఎల్లో అలర్ట్ చూపించారు అంటే గనక భారీ వర్షమే సంభవిస్తుంది అని మనకు వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేశారు. అది కూడా ఎక్కడెక్కడ ప్రాంతాలల్లా ఎల్లో అలర్ట్ జారీ చేశారనే విషయానికి వస్తే ఆదిలాబాద్, హన్మకొండ, హైదరాబాద్, జనగాం, కామారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబాబాద్, నాగర్ కర్నూల్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట్, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి, అలాగే యాదాద్రి భువనగిరి జిల్లాల్లో కూడా తదుపరి రెండు నుంచి మూడు గంటల్లో తేలికపాటి వర్షం మరియు గరిష్ట ఉపరితల గాలి వేగం కూడా గంటకు నలభై కిలోమీటర్ల కంటే తక్కువగా తేలికపాటి ఉరుములతో కూడిన వర్షాలైతే ఒకటి రెండు చోట్ల వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ నిపుణులైతే తెలియచేస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఉరుముల మెరుపులతోటి కూడుకున్నటువంటి ఈదురుగాలులతోటి కూడుకున్నటువంటి వర్షం సంభవించబోతుంది కాబట్టి హైదరాబాద్ నగర వాసులే కాకుండా ఇతర జిల్లాల వాళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు సంభవించే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు రెయిన్ కోట్లు కూడా ధరిస్తూ ఉండాలి. అలాగే జిహెచ్ఎంసి పరిధిలో కూడా మరి వాతావరణ శాఖ నిపుణులు ఇలాంటి ఆరెంజ్ అలర్ట్గా అలర్ట్ కానీ, అలాగే ఎల్లో అలర్ట్ కానీ, రెడ్ అలర్ట్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు సూచనలు అందిస్తూ ఉన్నారు కాబట్టి జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా పకడ్బందీగా కూడా అప్రమత్తమై ఉండాలి అని చెప్పేసి వాళ్ళు సూచిస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇక్కడ ఈ మెయిన్గా హైదరాబాద్ నగరంలో ఏంటంటే మ్యాన్ హోల్స్ ఎక్కడుంటాయి ఏంటి అనేది ఆ వాటర్ ఆ నీళ్ళ ప్రవాహానికి తెలియకుండా ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం మరి వాళ్ళు ద్వి ద్విచక్ర వాహనాలలో ప్రయాణించకుండా వాళ్ళు ఆటోలు బుక్ చేసుకోవడం కానీ, అలాగే కార్లలో వీలైతే కార్లలో కానీ బస్సులో కానీ ప్రయాణించేందుకే వాళ్ళు ఎక్కువ మొగ్గు చూపించాలి అని అనుకున్న కోరుతున్నాము. అలాగే మరి వాతావరణ శాఖ నిపుణులు కూడా ఇదే జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఉద్యోగరీత్యా బయటికి వెళ్లాల్సిన పరిస్థితి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే ఇక్కడ మనం ఎంత వర్షం సంభవించినప్పటికీ కూడా జాగ్రత్త పరులుగా సేఫ్గా ఉండగలుగుతారు అని చెప్పేసి చెప్తున్నారు. అదే కాకుండా మరి ఎక్కువ అవసరమైతేనే, అత్యవసరమైతేనే బయటికి రావాల్సిందిగా కోరుతున్నారు. ఈ రోజే కాదు, రేపు ఇంకో రెండు మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్ ప్రాంతానికి ఎల్లో అలర్ట్ జారీ చేసినప్పటికీ కూడా రేపు వాతావరణాన్ని పట్టి మనం అల్పపీడనం ఎలా మారబోతుంది అనేది చూసుకుంటే ఈ రోజైతే రేపు ఆరెంజ్ అలర్టే జారీ చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి కూడా మనకు వాతావరణ శాఖ నిపుణులు ధర్మరాజు గారు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.